Hey guys, welcome back to my channel VINNI VOLGAS. So ఈరోజు డే 4 అనమాట సింగపూర్ ట్రిప్లో. సో అసలు మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది మీరు ఆల్మోస్ట్ చూసేసే ఉండుంటారు. సో నైట్ సఫారీకి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ నేను ఎందుకు వీడియో తీశాను అని అంటే, కార్కి కార్కి డిస్టెన్స్ చూసారా, మధ్యలో ఈవెన్ బైక్స్ కూడా వెళ్తుంటాయి. సో వాళ్ళు మధ్యలో కూడా ఆగరు. సో ఇక్కడ అసలు మీరు ఈ వీడియోలో చూసారని అంటే ఎంత డిస్టెన్స్ ఉందంటే మినిమము మన సైడ్ కూడా కొంచెం అట్లా డిస్టెన్స్ ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది. సో ఇంక మన సైడ్ తెలిసిందే కదా, కొంచెం డిస్టెన్స్ ఉంటే ఎవరో ఒకళ్ళు బైక్స్ ఎవరో ఒకళ్ళు అట్లాగా క్రాస్ చేయడం అట్లా ఉంటుంది. సో అలా జరిగే టైంలో మనకి తెలియకుండానే వేరే వాళ్ళ కార్ని మనం గుద్దడం, లైక్ ఏదైనా డ్యామేజెస్ జరగడం అట్లా జరుగుతుండే. అది అలా లేకుండా ఇట్లా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటే కిరాకు ఉంటుంది అన్నది నా ఫీలింగ్. అండ్ ఇక్కడ డబల్ డెక్కర్ బస్సెస్ అయితే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసాను అనుకుంటా, దాని తర్వాత ఇప్పటివరకు చూడలేదు. సో నాకు కనిపించినాయి కాబట్టి నేను ఒక్కసారి చూశాను. ఎక్కడ అంటే మన హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ దగ్గర ఒకసారి అయితే చూశాను. అండ్ దాని తర్వాత ఇక్కడ చూశాను అనమాట. అండ్ ఫైనలీ అయితే ఇంకా రీచ్ అయిపోయాము. అండ్ ఇది ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్లో ఇంకా యానిమల్స్ వాటివి అక్కడక్కడ స్టిక్ చేసినవి ఉంటాయి. బట్ అవి రియల్గా చూస్తేనేమో నిజమా ఏంటా బాబు అన్న కన్ఫ్యూజన్లో ఉంటాం. బట్ అవన్నీ ఫేక్ బొమ్మల్ని అలా పెట్టారనమాట అంతే. అండ్ చూసారా నైట్ సఫారీ అంటే అసలు night safari means night time అసలు యానిమల్స్ ఏం చేస్తుంటాయి, అవి ఎలా ఆడుకుంటుంటాయి, స్లీప్ అవుతున్నాయా అన్న దానిలో ఇట్లా అన్నమాట. సో ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఆల్మోస్ట్ మేము కూడా కొన్ని ఫొటోస్ దిగాము. సో అదనమాట, చాలామంది దిగారు. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది <laughs> వాళ్ళు బొమ్మలను అలా పెట్టి పెట్టారు అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇంకా లోపల ఎంట్రన్స్ దగ్గర ఈవెన్ ఇక్కడ ఒక ఏమంటారు ట్రీస్ సమ్ వాటిలతో అలా పెట్టుంచారనమాట. అండ్ ఇదంతా ఏంటిది అని అంటే లైక్ షాపింగ్ చేయనీకి స్టోర్స్ ఉంటాయి కదా, ఆ స్టోర్స్ అనమాట. సో నేను అక్కడికి వెళ్ళి కూడా మీకు చూపిస్తా. అండ్ అది అక్కడ ఎంట్రన్స్ టికెట్ అక్కడ మనం చూపిస్తే తప్ప ఓపెన్ చేయరు. జస్ట్ మనం టికెట్ని అలా స్కాన్ చేయించేస్తే లోపలికి ఎలా అయిపోతుంది. అండ్ యా, అండ్ ఇంకా <laughs> వచ్చిన వాళ్ళు ఇంకొంటుంది కదా, ఫొటోస్ అవి ఆ సెక్షన్లో ఉన్నారు. అండ్ ఈలోపు ప్రోగ్రామ్ అయితే ఒకటి జరుగుతుంది, ఫుల్ వీడియో చూడండి. యానిమల్స్ వాళ్ళు చెప్పినట్టు ఎలా చేస్తాయి ఫుల్ వీడియో చూస్తే తప్ప మీకు తెలియదు. సో కంప్లీట్గా ఫుల్ వీడియో చూసేయండి. అండ్ ఇక్కడ మీరు చూసారు అని అంటే యా, అండ్ ప్రీవియస్ వీడియోస్లో లానే different kind of T shirts, like toys, key chains and యానిమల్స్కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్, లైక్ అసలు ఏమేమి ఉంటాయి అక్కడ, వాటికి సంబంధించిన టాయ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. జస్ట్ మేము ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పేసి స్టోర్లోకి వెళ్ళిపోయి నేను ఇంకా మొత్తం అసలు ఏమున్నాయి ఏంటి అన్నది వీడియో షూట్ చేసుకున్నాను. ఫైనల్లీ నా తర్వాత నేను షాపింగ్ అయితే చేశాను. ఏం లేదండి, అక్కడ కొంచెం చూసి చెప్తున్నాను కదా, అందుకు కొంచెం కన్ఫ్యూజన్ అయితే అయిపోయా. సో ఇక్కడ మీరు చూసారంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ టాయ్స్ చూసారా, zebras and elephants, monkeys, different అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ మొత్తం అట్లున్నాయి. అండ్ నేను రిటర్న్లో ఇక్కడ కొంచెం ఎక్కువే షాపింగ్ చేశాను. వీటిల్లో రేట్స్ ఆల్మోస్ట్ ఇంకా చెప్పా కదండి, మన సైడ్కి మించి త్రిబుల్, డబల్ కూడా కాదు త్రిబుల్ ఉన్నాయన్నమాట కాస్ట్. సో ఇంకా కాస్ట్ ఉంది కదా అని చెప్పేసి మనం నచ్చిన వస్తువుని తీసుకోకుండా ఉండం కదా. ఆల్మోస్ట్ నేనైతే కొన్ని ఇక్కడి నుంచి అయితే తీసేసుకున్నాను అనమాట. అండ్ యా, కొంచెం ఆ హెయిర్ బ్యాండ్ ఎందుకో కొంచెం బాగుండి అలా తీసాను నేను, ఎందుకంటే ఎప్పుడు అలా చూడలేదు. ఇంక ఇక్కడి నుంచి చూస్తే మనకి మన సైడ్ జ్యువెలరీ 22 అట్లుంటుంది కదా, ఇక్కడ వచ్చేసి 18 క్యారెట్ గోల్డ్ ఆర్ట్కి సంబంధించినవి ఉంటాయన్నమాట. సో ఇవి ఈ సెక్షన్ అంతా. చైన్స్ అయితే ఇక్కడ నేనేం తీసుకోలేదు, చాలా ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. సో ఇంకా అక్కడ పెట్టే బడ్జెట్కి మన సైడ్ పెడితే వచ్చేస్తాయి. సో నా ఫేవరెట్ ఆల్మోస్ట్ బ్లూయే కాబట్టి సో బ్లూ చైన్ అది నచ్చింది. కొంచెం బాగా కాస్ట్లీగానే ఉంది, బట్ అది గోల్డ్ కలర్ లుక్లో ఉండుంటే బాగుండే, కానీ సిల్వర్లో ఉంది, అందుకే నేను తీసుకోలేకపోయాను. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకా అన్నీ లైక్ కప్స్, జిమ్కి సంబంధించిన బాటిల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఫైనల్లీ అయితే టైం అయిందని చెప్పేసి మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇంకా లోపలికి వెళ్తున్నాం అనమాట. చెప్పా కదా అసలు లోపల యానిమల్స్ మన సైడ్ అయితే ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయినాయి. యానిమల్స్ ఉన్నాయి కానీ తగ్గిపోయినాయి అన్నమాట. సో ఇక్కడ ఇదంతా లైన్. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే వాటిని అడాప్ట్ చేసుకొని వాటికి ఫుడ్ కూడా I mean ఇస్తుంటారంట. సో మన సైడ్ అయితే ఉందో లేదో నాకైతే తెలియదు కానీ లైక్ కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఫుడ్ని అట్లా డొనేషన్స్ మనం ఎలా అయితే ఇస్తామో అట్లా డొనేషన్స్ ఇవ్వకుండా వాళ్ళు ఆ యానిమల్స్ని అడాప్ట్ చేసుకుంటారనమాట. సో అడాప్ట్ చేసుకొని వాళ్ళ ఎవ్రీ మంత్కి గాను సంథింగ్ అమౌంట్ ఇస్తూ వాటిని చూస్తుంటారనమాట. సో ఇక్కడి నుంచి మీరు చూసారు అని అంటే సమ్ యానిమల్స్ వాటికి ఫుడ్ పెట్టేసేసారు. సో అవి అస్సలు వాళ్ళు చెప్పినట్టే వింటున్నాయండి. అంటే అఫ్కోర్స్ ట్రైనింగ్ ఇచ్చుంటారు కాబట్టి సో ప్రాబ్లం ఏం లేదు. బట్ క్రేజీ అంటే క్రేజీ ఉంది. దీని తర్వాత ఇది ఫస్ట్ హాఫ్ మాత్రమే, అంటే పార్ట్ 1. ఓకే, పార్ట్ 1లో ఇక్కడ వరకే ఇస్తున్నాను ఈ యానిమల్స్ వరకు. పార్ట్ 2లో ఇంకా మీరు ఆల్మోస్ట్ లయన్తో సహా చూడొచ్చు అనమాట. Elephants, whatever pandas and crocodiles, అవి అసలు అన్నీ ఏమేమి చేస్తున్నాయి ఏంటి అన్నవి కూడా నేను ప్రతిదీ మ్యాక్సిమం ట్రై చేశాను తీయడానికే, తీసేసాను కూడా అనమాట. అంటే చెప్పినా కదండి, నేను ఒక్కదాన్ని చూస్తే ఏముంటుంది, నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి ప్రతిదీ నేను వీడియో తీసుకున్నాను అనమాట అది. అండ్ <laughs> అది చూసారా అసలు ఎంత క్యూట్గా వెళ్తుందంటే అంత క్యూట్ వెళ్తుంది. పైకి స్టెప్స్ ఎక్కి మరీ చూసారు ఎలా వెళ్తుందో అదనమాట యానిమల్స్. అండ్ కొంచెం ఇక్కడ యానిమల్స్ ఓకే చెప్పినా కదా, దీని తర్వాత పార్ట్లో మీకు ఆల్మోస్ట్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ప్రతిదీ వాళ్ళు చెప్పినట్టు ఎంత ముద్దుగా చేస్తున్నాయంటే యానిమల్స్, క్రేజీ అంటే క్రేజీ అనిపించింది. సో గాయస్, ఈ వీడియో మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది అసలు ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాము, అసలు ఎక్కడికి వెళ్ళి ఏమేమి చేస్తున్నాము, సింగపూర్లో ఇలా ఉంటాయా. అఫ్కోర్స్ మీరు వెళ్ళిన వాళ్ళైతే ఓకే, వెళ్ళకుండా ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి డెఫినెట్లీ అయితే ఇంక ఈ వీడియో చూడండి, చూడకపోయినా పర్లేదు లైట్ తీసుకోండి. అండ్ ఇంకా ఇతను యాక్చువల్లీ వాయిస్ బ్యాక్డ్రాప్లో తీసేసాను, నా వాయిస్ మాత్రమే ఇస్తున్నాను. అండ్ అదే తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ప్రతి ఒక్క యానిమల్ ఎలా ఏంటి అన్నది ప్రతిదీ తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నారనమాట అక్కడ. అండ్ కొత్తగా ఇంకెవరైనా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే సో గాయస్, ఇప్పటివరకు మీ నుంచి చాలా అంటే చాలా చాలా సపోర్ట్ వచ్చింది, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. Thank you so much. And అలాగే మీ యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పటికీ కూడా నా మీద ఉన్నందుకు గాను thanks a lot. మీరు ఇంకా ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని అంటే అప్కమింగ్ కూడా మీకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియోస్తో అండ్ నా వర్క్స్ తొందరలో రాబోతున్నాయి, అసలు నేను ఏం చేస్తున్నాను అని చెప్పేసి. సో ఆ వర్క్స్ కూడా మీతో షేరింగ్ చేసుకుంటాను. సో ఇప్పటివరకైతే నాకు సబ్స్క్రైబర్స్ పెరిగినందుకు గాను thanks a lot. And ఇంకెవరైనా కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే ప్లీజ్ మాలాంటి కొత్త యూట్యూబర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్లోకి మమ్మల్ని కూడా welcome చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోండి. అండ్ అలాగే ఏదన్నా చిన్న కామెంట్ పెట్టండి, హ్యాపీగా ఇంకా అంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ <laughs> ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే అది చూడండి, ఆ కొమ్మ మీద లైక్ ఎంత క్యూట్గా అమ్మాయి చెప్తోంది, ఫుడ్ ఇస్తుంది అనమాట తనకి. సో అది ఫుడ్ తీసుకుంటూ ఇతని కింద ఫొటోస్ తీస్తున్నాడు, అది మనకి పైన ఇమేజెస్ చూపిస్తారనమాట. సో చూసేయండి అసలు ఎంత క్రేజీగా చేస్తుందో కదా అదనమాట. అండ్ యా, ఇంకా కంప్లీట్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. ముందు చెప్పినట్టుగానే అగైన్ రిపీట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఎవరైనా సింగపూర్కి లైక్ విజిట్ చేస్తున్నారు అంటే మటుకు డెఫినెట్లీ నేనైతే సజెస్ట్ చేసేది నైట్ సఫారీకి అయితే డెఫినెట్లీ వెళ్ళి విజిట్ చేయండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా ప్లానింగ్స్ ఉన్నాయి అని అంటే డెఫినెట్లీ. అండ్ మీరు లైక్ ఎక్కడ ఇన్ కేస్ మేము వెళ్తే ఎక్కడ ఉంటే బాగుంటుంది ఏంటి అనుకుంటే నేను వాటి డీటెయిల్స్ కూడా చెప్తాను. అండ్ ఇక్కడ చూసారు కదా, సో అది చూడండి ఎంత బాగా తోకతో అనమాట, దాన్ని తోకతో పట్టుకొని హ్యాంగ్ అవుతూ ఆ అమ్మాయి ఇచ్చిన ఫుడ్ని తీసుకుందనమాట అది.
సో ఎక్కడ ఉంటే బాగుంటుంది అని అంటే లిటిల్ ఇండియా అనమాట. సో మన హైదరాబాద్లో ఒక్కొక్క ఏరియా ఎలాగో మన ఇండియన్స్కి సింగపూర్లో కొన్ని కొన్ని ఏరియాస్, I mean little ఇండియాలో ఏంటిది అని అంటే మనకి ఆల్మోస్ట్ మన ఇండియన్ ఫుడ్ అంతా రెస్టారెంట్స్ అక్కడ ఉంటాయి. సో మేము ఆల్మోస్ట్ అక్కడే స్టే అయ్యాము. ఇబ్బంది పడకుండా ఆల్మోస్ట్ మనకి నచ్చిన ఫుడ్ని అలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. బయటకెళ్ళి ఉండొచ్చు, బట్ ఇంకా వాళ్ళ ఫుడ్ అయితే మనం అసలు తినలేం కదా. అయ్య బాబోయ్, అస్సలు అంటే అసలు అవ్వదు. నేను మీకు తర్వాత వచ్చే వీడియోస్లో చూపిస్తాను. అప్పటి వరకైతే ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. సో అదనమాట. ఇంకా అమ్మాయితో పాటు ఆ అబ్బాయి కూడా వచ్చి లైక్ చూపిస్తాడు మొత్తము. అండ్ యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటిదంటే టైగర్ కానీ లయన్ కానీ ఇక్కడ ఉంటాయా, ఇక్కడి నుంచి వస్తాయా అని చెప్పి అనుకున్నాను. బట్ ఇక్కడ రాలే. చెప్పినా కదా, దీని తర్వాత వీడియో ఇంకా అంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో అక్కడ మనకి తగులుతాయి అన్నమాట ఈ వీళ్ళందరూ. సో వాళ్ళందరినీ కూడా మీరు డెఫినెట్లీ చూడొచ్చు. సో ఇక్కడ ఏంటిదంటే చిన్ని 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 బుజ్జి బుజ్జి యానిమల్స్ని వాళ్ళు ఎలా ట్రైన్ చేశారు ఏంటి, ట్రైనింగ్ ఇచ్చినందుకు గాను అవి ఎంత బాగా చేసినాయి అంటే, అఫ్కోర్స్ మన హైదరాబాద్లో కూడా ఉన్నాయండి ఇలాంటివి. బట్ లయన్ అన్నది నేను తిరుపతిలో చూశాను. దాని తర్వాత చూడ్డం అనంటే లయన్ మొన్న ఒక్కసారి మన హైదరాబాద్ జూ పార్క్లో ఒక్కసారి చూశాను. ఇది థర్డ్ టైం అనమాట. సో ఇక్కడ చూశాను. అండ్ అక్కడ అమ్మాయి <laughs> అది ఇదన్నమాట. సో దాన్ని పట్టుకొని ఉంది. పట్టుకున్నప్పుడు ఇంక తను జస్ట్ అక్కడ ఇంకొక లేడీ ఉంటుంది, తన దగ్గరికి మాత్రమే వెళ్తుంది. మీరు ఇక్కడ చూడండి అసలు ఏంటా తను అలా నిలబడుకుంది ఏంటి అసలు, ఎక్కడికి కూడా చూడండి ఎగరట్లేదు అసలు మామూలుగా. ఇంక వాళ్ళు చూడండి ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చారంటే వాటికి, అసలు మామూలుగా కాదండి. సో అది ఫ్లై అవుతూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఏదో కోడ్ లాంగ్వేజ్లో అమ్మాయి చెప్పింది యాక్చువల్లీ మాకు. నేను ఇందులో వాళ్ళ వాయిస్ ఓవర్ తీయేసాను, ఎందుకంటే వాళ్ళ మ్యూజిక్ అక్కడ ప్లే అవుతూ ఉంది కాబట్టి. సో జస్ట్ దానికి హింట్, I mean <laughs> animals అదిగోండి చూసారా, అక్కడ అమ్మాయి ఉంది చూసారా, ఆ అమ్మాయి దగ్గరికి వచ్చింది అది. సో అదనమాట. సో వీళ్ళు ఒక షో అయితే ఇక్కడ ఆల్మోస్ట్ మనకి 40 మినిట్స్ దాకా టైం పట్టింది. అండ్ నేను మధ్య మధ్యలో కొంచెం వీడియో తీస్తూ స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే నేను కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఓకే, మధ్య మధ్యలో కొంచెం నేను మొబైల్ని కూడా ఎక్కువ క్యారీ చేయడం కూడా కష్టం కదా. యాక్చువల్లీ అంతా మొబైల్లో తీసాను ఈసారి. మేబీ ఎప్పుడైనా ఇంకా నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఒకసారి ఇంకా కెమెరాతో షూట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నా. సో ముందైతే ఓకే, ఫోన్తో అయితే ఇలా మొత్తం వీడియోస్ అన్నీ తీసుకున్నాను అనమాట. చెప్పినా కదా, నేను చూస్తూ ఆ వీడియోస్ని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ గాయస్, ఇది నేను ఇన్స్టాలో చూసాను. బర్డ్లోకి I mean ఫింగర్ని ఇట్లా పెడితే అది మొత్తం 360 డిగ్రీస్ అనమాట. I think దాన్ని అదే అనుకుంటా, అలానే అనుకుంటాను. దాని హెడ్ మొత్తం బ్యాక్కి ట్రోల్ అయిపోతుంది. అసలు ఆ ట్రోల్ <laughs> ఎట్లా అవుతుందంటే ఇంక మన హెడ్ కూడా అట్లా తిప్పితే ఇంక అంతే ఎగిరిపోయినట్టే. సో అదైతే అసలు తను ఇలా ఫింగర్ పెట్టిన వెంటనే ఇలా తిరుగుతుంది బ్యాక్ సైడ్కి. సో ఇందులో మీకు కొంచెం క్లారిటీగా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఒకసారి జూమ్ అవుట్ చేసా చూడండి, కనిపిస్తుంది మ్యాక్సిమమ్. ఇన్స్టాలో అయితే నేను చూసానండి, బట్ రియల్గా అయితే నేను ఇక్కడే చూసాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు ఎలా ఏంటి బ్యాక్కి తన హెడ్ని ఎలా తిప్పిందా ఏంటా అని చెప్పేసి షాక్లో ఉండే నేనైతే. బట్ అంతే, ఇంకా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే విధానం అవి ఇవి ఉంటాయి కదా. అది చూసారా బ్యాక్ ఎలా తిప్పేసిందో.
సో ఆసమ్ ఉండే అండి. అంటే మనకి వీడియోలో కాకుండా ఇట్లాంటివి లైవ్లో చూసినప్పుడు వాటెవర్ మనకి ఎంత టెన్షన్స్ లేకుండా ఎవరు ఉండరు. ఆల్మోస్ట్ టెన్షన్ లేని ఫ్యామిలీ అంటే ఏది ఉండదు కాబట్టి కొంచెం నాకు ఇక్కడి నుంచి సర్లేండి అయితే కొంచెం రిలీఫ్నెస్ అన్నమాట. సో అట్లా అన్నమాట. అదిగోండి చూసారా, ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే బ్యాక్ హెడ్ ఎలా వచ్చి ఫ్రంట్కి ఎలా వెళ్ళిందో చూసారా, అదనమాట. సో <laughs> క్రేజీ అంటే ఇంకా క్రేజీ ఉండే డైరెక్ట్ లైవ్లో చూసినందుకు నేను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. చాలామంది అలా 1 సెకండ్ కూడా చూడట్లా. అఫ్కోర్స్ మీ వర్క్స్ మీకు ఉండినా లేకపోయినా, I mean free టైంలో ఉన్నప్పుడైనా అట్లా చూడండి, లేదనంటే లైట్, నో ప్రాబ్లము. ఇక్కడ చూసారా, అది ఫుడ్ కోసం చూడండి, ఆల్మోస్ట్ దాని హెడ్ కూడా అందులో పెట్టేసింది అనమాట. సో వాళ్ళు ఆ చిన్న వీడియో బయటను అక్కడ పెట్టారు అది. అండ్ ఇప్పుడు అక్కడ చూడండి, హ్యాంగింగ్ చేశారు ఫుడ్. అది జంప్ చేసి దాన్ని తీసుకుంది చూసారా, ఎంత ఫీట్కి జంప్ చేసిందో అది జంప్ చేసి పట్టుకొని వెళ్ళిపోయింది అనమాట అది. సో మనం కూడా రియాలిటీలో ఏంటిది అని అంటే ఎన్నో అప్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి కదా. సో ఎక్కడ మనం ఆగకుండా వాటెవర్ ఎనీథింగ్, ఏది ఇష్యూ వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా లైఫ్ అంటేనే అప్ అండ్ డౌన్స్. స్మూత్గా వెళ్తే అది లైఫ్ కాదు కదా. సో అలాంటి అప్ అండ్ డౌన్స్ ఎన్ని వచ్చినా అసలు నువ్వేంటిది ఇప్పుడు దాన్ని చూసారు కదా, ఎంత హైట్లో ఉన్నా అది జంప్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోయింది అనమాట. సో నీకు కూడా I mean మీకు కూడా ఏమన్నా ఇలాంటి అంటే అక్కడ యానిమల్ చూసి కాదు కానీ లైక్ ఏదన్నా మీరు సాధించాలి అని అంటే ఫోకస్డ్ పెడితే వెళ్ళిపోవచ్చు, డెఫినెట్లీ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వాళ్ళు ఎంత ట్రైనింగ్ ఇస్తే అవి ఎంత ఫోకస్డ్గా వెళ్తున్నాయంటే చూడండి. లెర్నింగ్ అనమాట. ఏదైనా సరే మనకు ఒక లెసన్ అనుకోండి, మంచి జరిగినా చెడు జరిగినా ఏదైనా ఒక ఏజ్లో అన్నది అవన్నీ మనకి ఒక లెసన్. అవన్నీ తీసుకొని ముందుకెళ్ళిపోతే దాన్నే లైఫ్. మనం అక్కడే ఉండి అటు ఇటు ఉంటూ ఉన్నామంటే that is not life కదా. ఆఫ్కోర్స్ చాలామందికి వాటెవర్ ఎన్ని రకాల ఎక్స్పీరియన్స్లు అయిపోయి ఉంటాయో నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఒక వరస్ట్ ఎక్స్పీరియన్స్లో అవుతుంటాయి. బట్ అయినందుకు గాను అసలు నువ్వేంటి అన్నది నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి లైఫ్లో. సో అట్లనే నేను కూడా నా లైఫ్ అంటే ఏంటో అన్నది అప్పుడప్పుడు ఒక్కోసారి థింక్ చేసి, బట్ నేను ఏదన్నా అనుకున్నానంటే మటుకు డెఫినెట్లీ అది అచీవ్మెంట్ అయ్యేంత వరకు అస్సలు ఏమంటారు చెప్పడం కాదు, కానీ అది అంటుంటారు కొంతమంది, ఏముందిలే ఏం చేస్తుందిలే అని అనుకుంటారు. అట్లాంటి వాళ్ళందరికీ నేను చూపించేశాను what I am అన్నది. సో మీరు కూడా అట్లనే ఏమన్నా చూపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే డెఫినెట్లీ నాకు కామెంట్ చేసేయండి, మనం సరదాగా డిస్కస్ చేసుకుందాం. అసలు మీరు ఏమి అచీవ్మెంట్ అయ్యి మిమ్మల్ని అన్నోళ్ళ నోరు ఎలా మూయించారా ఏంటా అన్నది నాతో కూడా మీరు షేర్ చేసేసుకోండి. సో అదైతే చూసారా బుడ్డి అసలు ఎంత క్యూట్. దాని ఫుడ్ యాక్చువల్లీ లోపలికి ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది, స్మెల్తో పడుతుంది అది. చూసారా అసలు దాని ఫుడ్ దానికి అందలేదని చెప్పేసి తిరిగి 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 ఫైనల్గా అచీవ్ అయింది. సో మనం కూడా అంతే, అంటే యానిమల్స్తో కంపేర్ చేయట్లే కానీ what you are అన్నది తెలిస్తే డెఫినెట్లీ అంతే అన్నమాట. సో తను అదే అండి డీటెయిల్స్గా ప్రతి ఒక్క యానిమల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అంతే. మీరు ఏదో ఉంది అక్కడ తను ఏదో చెప్తున్నాడు అనుకోవద్దు. ప్రతిదీ ఒక్కొక్క యానిమల్ గురించి డిఫరెంట్ కైండ్ ఆఫ్ పిక్చర్స్తో తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు ఎలా మీరు ఇన్ కేస్ డీప్లో I mean లోపల ప్లాంట్ లోపల ఏమన్నా ఫుడ్ పెట్టినా కానీ అవి అసలు వాటంతట వాటికే అవే వెళ్ళి అలా తీసుకుంటున్నాయి తింటున్నాయి అని చెప్పేసేసి కొన్ని తను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అండ్ ట్రైనింగ్ విధానం బాగా నచ్చిందండి నాకైతే, అసలు బాగా ఇచ్చారు. అఫ్కోర్స్ మనం ఎలా మాట్లాడుతున్నామో వాటన్నిటికి కూడా అట్లనే ఉంటుంది కదా. సో ఇవైతే వీటి నేమ్ ఏంటో కానీ గాయస్ ఇంకొకటి ఏంటంటే ఇది కూడా నేను ఇన్స్టాలో చూసాను. వీటికి ఒక స్టోరీ ఉందన్నమాట. సో ఇవి రోడ్ మీద అట్లా నడుచుకుంటూ వెళ్తున్న టైంలో ఒక టైగరు వీటిని అటాక్ చేస్తుంది. సో అటాక్ చేసినప్పుడు అవి పింఛంలాగా వాటి బాడీకి ఉన్నంత అవి మొత్తం ముళ్ళు అనమాట వాటికి. సో ఆ ముళ్ళుతో యాక్చువల్లీ ఆ టైగర్ అన్నది దీనిది అటాక్ చేసి తిందాం అనుకున్న ప్రాసెస్లో ఇవి మొత్తం ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఓపెన్ అయిపోయినప్పుడు వాటికున్న ఏవైతే లైక్ అది అక్కడ చూసారా ఎలా ఇలా విచ్చుకుంది, I mean open అయిందనమాట. ముళ్ళు, వాటి ముళ్ళు ఆ టైగర్కి గుచ్చుకొని అది ఇంకా అటాక్ చేయడమే ఆపేసింది. ఎందుకంటే తన హ్యాండ్కి I mean నోటితో పట్టుకున్నందుకు తన టంగికి కూడా అవి అన్నది గుచ్చుకునేసినాయి అన్నమాట. సో అందుకనే కొటేషన్స్ ఇంకెందుకులేండి, నేను నెక్స్ట్ వీడియోలో I mean డైరెక్ట్గా కనిపించి కొన్ని కొటేషన్స్ చెప్తాను. సో డెఫినెట్లీ అయితే పక్కగా నా యూట్యూబ్ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. చెప్పినా కదా, మీ యొక్క సపోర్ట్ ఉంటే చాలు, ఇంకా పీక్స్లో మొత్తం వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయా అనమాట. సో అది యా ఇంకొన్ని యానిమల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. తను యాక్చువల్లీ అవి చూడండి మొత్తము వాటర్ ఉన్నాయి, వాటర్ లోపల కొన్ని బౌల్స్ టైప్ పెట్టేసి లైక్ అవి ఎంత బాగా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి చూసారా. జస్ట్ వాళ్ళు అక్కడ ఫుడ్ పెట్టారు, ఆ స్మెల్తో ప్రతి ఒక్క యానిమల్ చూసారా అసలు అది అక్కడి నుంచి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ క్రాస్ అయిపోయి వచ్చేసింది. ఈవెన్ అక్కడ తనని చూడండి ఫుడ్ పెట్టవా అని చెప్పి కూడా అడుగుతుంది తను. ఈవెన్ తన మీదకి కూడా ఎక్కేస్తుంది అనమాట. <laughs> సో క్యూట్గా వెళ్తుంది కదా. అండ్ ఆ బాటిల్ మూత తీసేస్తుంది చూడండి, అసలు ఎంత క్రేజీ అంటే క్రేజీ. అది చూడండి అసలు ఆ బాటిల్ ఓపెన్ చేసి ఫుడ్ని తీసుకుంటుంది, మామూలు విషయం కాదు.
అంత క్యూట్‌గా దిగిందనమాట. ఆ పిక్చర్‌ని ఇప్పుడు రివీల్ చేస్తారు చూడండి. చాలా బాగా నవ్వుకున్నాను నేనైతే.
ఒక సెల్ఫీ దిగిందనమాట.
సో, అదనమాట.
ఒక సెల్ఫీ దిగింది తను.
కెమెరా పట్టుకుంది కదా!
ఇప్పుడు పిక్చర్ని అక్కడ మనకి రివీల్ చేస్తాడు చూడండి, ఎంత క్యూట్గా దిగిందని.
సో, అదనమాట తన పిక్చర్. క్యూట్ కదా! సో ఇంకా అదే అండి, ఇంక ఈ వీడియోలో అయితే వీళ్ళు ఇక్కడ యానిమల్స్కి ఏవైతే ట్రైనింగ్ ఇచ్చారో ఆ చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి యానిమల్స్ సో క్యూట్గా వాటి పర్ఫార్మెన్సెస్ అక్కడ చేసి వెళ్ళిపోయినాయి అన్నమాట. క్రేజీ అంటే క్రేజీ ఉండే.
సో ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ అవే చెప్తున్నారండి, యానిమల్స్ని ఇట్లా ఫ్రీగా వదిలేయాలి, వాటిని మనం బంధించకూడదు అది ఇది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది ప్రోగ్రామ్, బాగా చెప్పేస్తున్నారు. అండ్ ఇంకా ప్రోగ్రామ్ ఫినిష్ అయిన తర్వాత నేను బయటకు వచ్చి చూసినప్పుడు కొన్ని షాపింగ్ చేశాను చెప్పా కదా, ఇవి ఫ్రేమ్స్ అన్నమాట. సో ఈ ఫ్రేమ్స్లో నేను ఒకటి తీసుకున్నాను అండ్ చూపిస్తాను ఇది తీసుకున్నానా అన్నది. సో ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉండి ఇది తీసుకోలేదన్నమాట. So see you guys, next video definitely చూసేయండి. Until then bye.